రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము యాభై ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనము. నేను మొర్రపెట్టు దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు, దేవుడు నా పక్షమున ఉన్నాడని నాకు తెలియను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినప్పుడు మనకు శత్రువులు అనేకులు ఉంటారు. మనుషులుగా ఉంటారు, పరిస్థితులుగా శత్రువులు, అపవాది చేత ప్రేరేపించబడినటువంటి సమస్తమును కూడా మనకు శత్రువులుగానే తయారవుతారు. మరి మనము గనక మొరపెడితే ఆ శత్రువులందరూ కూడా వెనుక తిరుగుతారంట. అంటే మన మీదకి రావాలనుకున్నటువంటి శత్రువులందరినీ కూడా మన ప్రార్థన త్రిప్పివేస్తుంది. అందుకే మనము ప్రార్థించుట ఎంతో అవశ్యము. ప్రార్థన చేసినప్పుడు ప్రార్థన యొక్క శక్తి మన శత్రువులందరినీ కూడా వెనకడుగు వేసేలాగా, వెనక్కి తిరిగి పారిపోజేసేలాగా వస్తుంది. వారు ఒక త్రోవను మన మీదకు వస్తే ఏడు త్రోవల్లో పారిపోయేలాగా మన ప్రార్థన చేస్తుంది. అందుకే మనము మొర్రపెట్టాలి, ప్రార్థించాలి, దేవునికి విజ్ఞాపనము చేయాలి. అప్పుడు మన శత్రువులు మనకు చేయాలనుకున్న కుట్రలన్నీ, మనకు చేయాలని కల్పించినటువంటి కీడులన్నీ కూడా ఆగిపోతాయి. అవన్నీ వారి మీదకే వచ్చేలాగా దేవుడు చేస్తాడు. నీవు దేవుని యందు భయభక్తులు నిలిపి యథార్థంగా ముందుకు సాగిపోతూ ఉంటే నీ పక్షమున దేవుడు వారికి కార్యములు చేసి చూపిస్తాడు. దాని ద్వారా వారు భయము నొందుతారు. భీతిగల భీకర కార్యములు చూసి దేవుడు వీరికి తోడుగా ఉన్నాడని గ్రహించి వారు వెనకడుగు వేస్తారు. ఇక ముందుకు రానే రారు. మొదట కఠినంగా ఏదైనా ఎలాగైనా సరే నిన్ను జయిద్దామని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే నీవు ప్రార్థిస్తూ ఉన్నప్పుడు దేవుని శక్తి వారికి కనబడే కొలది, నీ చుట్టూ ఉన్నటువంటి ఆ కంచె యొక్క శక్తి వారు అనుభవపూర్వకంగా తెలుసుకొన్న కొలది వారు భయపడతారు, వారు వెనక్కు తిరిగిపోతారు. కాబట్టి ఏమాత్రము కూడా నీవు భయము నొందవలసిన అవసరమే లేదు, చింత నొందవలసినటువంటి అవసరమే లేదు. తప్పనిసరిగా దేవుడు మన పక్షమున ఉన్నాడు. మనం మొరపెడితే ఆయన మనకు సహాయము చేస్తాడు. కాబట్టి మనము ధైర్యం తెచ్చుకొని ఉండాలి. దేవుడు మన పక్షమున ఉన్నాడు అని మనకు కూడా తెలుస్తుంది. ఎందుకంటే నీవు మొరపెడితే ఆ యొక్క మొరకు ప్రతిఫలము దేవుడు ఇస్తాడు. ఆ మొరను విని ఆలకించి దాని యొక్క కార్యమును సఫలము చేయటం ద్వారా నేను నీకు తోడుగా ఉన్నాను, నీ మాట వింటాను, నీ ప్రార్థన వింటాను అని దేవుడు మనకు స్పష్టము చేస్తాడు. అప్పుడు దేవుడు మన పక్షమున ఉన్నాడు అని మనకు తెలుస్తుంది. మనలో నమ్మకము, విశ్వాసము ఇంకా పెరుగుతాయి. కాబట్టి దేవుణ్ణి విడిచిపెట్టొద్దు. కష్టము, శ్రమ, బాధ, దుఃఖము, శత్రువు యొక్క బాధ నిన్ను ఇబ్బంది పెడుతూ ఉన్నప్పుడు కృంగిపోవద్దు. దేవుని యొద్దకు రా, ప్రార్థన చేయి, బలమునందుకో. దేవుని యొక్క శక్తి నీ ద్వారా నీ శత్రువులకు కనబడుతుంది. నీవు కూడా దేవుడు నీ పక్షాన్నే ఉన్నాడు, విడిచిపెట్టలేదు, ఆయన ఎన్నడూ విడవని ఎడబాయని దేవుడని మరి ఒకసారి అనుభవపూర్వకంగా తెలుసుకుంటాం. ఎందుకంటే మనము మానవులుగా మర్చిపోతూ ఉంటాం. అంతకుముందు అనేక సార్లు అనేకమైన కఠిన పరిస్థితులు, శ్రమల్లో మనం వెళ్ళాం, శత్రు బాధల్లో వెళ్ళాం, ప్రార్థన చేశాం, వాటన్నిటి నుంచి దేవుడు తప్పించాడు. అయినా ఇంకొక శ్రమ, ఇంకొక శత్రు బాధ, ఇంకొక కష్టం వస్తే మళ్ళా మొదటికే వస్తుంది మన పరిస్థితి. దేవుడు దీని నుంచి తప్పిస్తాడా? దేవుడు అన్నిటి నుంచి తప్పించటానికి సమర్థుడు, సర్వశక్తిమంతుడు. అది ఎల్లప్పుడూ జ్ఞాపకం ఉంచుకుంటే విశ్వాసంతో ధైర్యంగా ముందుకు సాగిపోతాము. కాబట్టి ఆయన మన పక్షమున ఉన్నాడు. మనం మొరపెడితే మన శత్రువులందరూ వెనక్కు తిరుగుతారు. ప్రార్థించుకుందాం. మహాశక్తి సంపన్నుడు అయిన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. ఇదిగో మరొక నూతన దినమును మా జీవితాల్లో అనుగ్రహించి ఉన్నారు. అద్భుతమైన నీ వాక్యంతో మరొక్కసారి మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు, ధైర్యమునిచ్చినందుకు వందనాలు. అవునయ్యా, అనేకమైనటువంటి శత్రువులు పరిస్థితుల రూపంలో, మానవుల రూపంలో, అపవాది ప్రేరేపితంతో ప్రభువా మరి మా మీదకు వచ్చుచూ మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉండగా వారి ఆలోచన తలంపులు అన్నిటినీ కూడా నాశనం చేసి, ఇదిగో ప్రభా నీవు మా పక్షమున ఉన్నావని మేము తెలుసుకొని, వారు కూడా తెలుసుకొని వెనక్కు మరలి నిన్ను తెలుసుకొని మరి వారు కూడా మారు మనసు పొంది నీలోనికి వచ్చినట్లు పశ్చాత్తాపం నొందినట్లు మీరే కృప చూపించి నీ నామాన్ని ఘనపరిచే విధంగా గొప్ప కార్యాలు మా పక్షమున చేయవలసిందిగా మహిమ ఘనత ప్రభావములు మీకే ఆరోపిస్తూ నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.